నమస్తే, TRUTHNEWS కి స్వాగతం. ఓటమి భయంతో తన స్థాయి మరిచి అదీప్ రాజ్ ప్రకటనలు చేస్తున్నారని పెందుర్తి నియోజకవర్గం JANASENA పార్టీ ఆరోపించింది. సోమవారం ఉదయం సుజాత నగర్ పార్టీ కార్యాలయంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పార్టీ విశాఖ జిల్లా కార్యదర్శులు ఐతు సింహాచలం, ఇందల వెంకటరమణ, గండి దుర్గాప్రసాద్, పిన్నింటి పార్వతి, పార్టీ వార్డు అధ్యక్షుడు సేనాపతి సోమశేఖర్తో మాట్లాడుతూ ఇటీవల అదీప్ రాజ్ వ్యాఖ్యలను తప్పుపట్టారు. అతి తక్కువ కాలంలోనే పెందుర్తి ప్రజల అభిమానాన్ని చూరగొని ఎమ్మెల్యేగా గెలుపొందిన రమేష్ బాబు పెందుర్తిని అభివృద్ధి పదంలో నడిపించిన సంగతి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో JANASENA పార్టీ నాయకులు కంచిపాటి మధు, ఆదిబాబు, డిఎల్బి నాయుడు, సంతోష్, కోరుపల్లు రామానాయుడు, బలిరెడ్డి అప్పారావు, గొల్లవిల్లి శ్రీను, డుంబారి ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు. నిన్న అతి ఉత్సాహంతో మన పెందుర్తి ఎమ్మెల్యే రమేష్ బా అదీప్ రాజు గారు స్థానికేతరుడు అనేసి ఒక నినాదం పెట్టారు. ఈ మన పెందుర్తి నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిదిలోనే పంచకర్ల రమేష్ బాబుని పెందుర్తి ప్రజలు సర్టిఫికేట్ ఇచ్చారు గెలిపించి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు అదీప్ రాజుకి ఓడిపోయి అదే సర్టిఫికేట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకోవడానికి అదీప్ గారు సిద్ధపడండి. ఏ రమేష్ బాబు పార్టీలు మారుతున్నారు, ఏ స్థానికేతరుడు అని మీరు అంటున్నారు. రమేష్ బాబు ఎక్కడైనా తప్పు చేశాడా? ఎవరిదైనా దోచుకున్నాడా? దాన్ని చెప్పడం చెప్పమనండి, చెప్పలేరు. ఎందుకంటే ఈయన అందరికీ అందుబాటులో ఉంది, అందరి మన్ననలు పొంది మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా రమేష్ బాబు గారు అత్యంత మెజార్టీతో గెలిచి ఈ ప్రాంత ప్రజలకి, మనందరికీ, మన భావి భారత కుర్రోళ్ళందరికీ మంచి భవిష్యత్తు ఇస్తారని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులందరికీ, అలానే మా పార్టీ నాయకులందరికీ కూడా ముఖ్యంగా నమస్కారాలు. ముందుగా తెలియజేయండి ఏమనగా, అన్నంరెడ్డి అదీప్ రాజు గారు నిన్న చేసిన వ్యాఖ్యలు చాలా దుమారంగా ఉన్నాయి. మీరు దేనికి భయపడుతున్నారండి? ఐదు సంవత్సరాలు మీరు ఎమ్మెల్యేగా చేశారు. మీరు చేసిన పనులు మీకున్నప్పుడు మీరు పంచకర్ల రమేష్ బాబు గురించి మీరు దేనికి భయపడుతున్నారు చెప్పండి. ముఖ్యంగా రెండు వేల తొమ్మిదిలో పదిహేను రోజుల్లో మనసులు దోచుకొని ఎమ్మెల్యేగా గెలిచిన సత్తా ఉన్న ఏకైక నాయకుడు పంచకర్ల రమేష్ బాబు గారు. ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసి మీరు ఆయన గురించి దేనికి భయం పడుతున్నారో ముందు ముందుగా మీరు చెప్పాలి. ప్రజల దగ్గర అంటే స్థానికంగా ఏం చేస్తాను అన్నారు కదా, స్థానికంగా మీరు చెప్ చేసే ఒక నాలుగు పనులు చెప్పండి మాకు.
మీరు స్థానికంగా చేసింది పెదగాడి రహదారి, అంటే పెనగాడి టు సబ్బవరం రోడ్డు ఏం చేశారు? శంకుస్థాపన చేసి బోర్డులు పెట్టుకొని ఫోటోలు తీసుకొని మీరు పైకి పంపించుకున్నారు. ఇలాంటి మాయ మాటలన్నీ చెప్పి మళ్ళీ మీ జగన్మోహన్ రెడ్డి గారు సీట్ తెచ్చుకొని మీరేదో ప్రజలు భ్రమ పెట్టి మళ్ళీ గెలుద్దామని మీరు ఆశిస్తున్నారేమో. JANASENA, తెలుగుదేశం, బీజేపీ మూడు కలిపి మా అధ్యక్షుల వారు ఏ విధంగా అయితే పంచకర్ల రమేష్ బాబు గారిని ఈ రోజు పెందుర్తి నియోజకవర్గంలో బలపరిచారో అదే విధంగా అంత మెజార్టీతో పెందుర్తి నియోజకవర్గం జనాల జనమందరూ కూడా గెలిపించుకొని ఆయన మంచి మెజార్టీతో గెలుస్తారని మీరు రాసి పెట్టుకోండి, మేము చెప్తున్నాం. అదేవిధంగా అదీప్ రాజు గారు మీరు చేసిన స్థానికంగా చేసినవైతే ఒక పని, ఒక నాలుగు పనులు మాకు చూపించండి, అప్పుడు మీరు ప్రజల దగ్గర మేము సమాధానం అడగండి. మీరు చేసిన నాలుగు పనులు మాకు చెప్తే చాలు. మీ అధ్యక్షులు వాడు ఇచ్చిన పథకాలతోని బుక్కులు ఇంటింటికి పంచి మీరు మాయ చేసి డ్వాక్రా మహిళలతో ఆటలాడుకొని మీరు మబ్బులు పెట్టుకొని మీరు ఇక్కడ ఇచ్చేస్తున్నారు. సీట్లు కొనుక్కొని ప్రజలు మబ్బు పెట్టుకొని చేసే మీరు మంచి పనులు చేసే వ్యక్తుల్ని కించపరిచే ఆలోచన అయితే లేదు. పంచకర్ల గారు రెండు వేల తొమ్మిదిలో చేసిన అన్ని జనాల గుండెల్లో ఉన్నాయి. ఏం చేస్తారో జనాలకు తెలుసు, ఆ ఏం చేస్తారనేది జనాలకు తెలుసు. జనాలతోనే ఎన్నుకున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది ఏకైక వ్యక్తి పంచకర్ల రమేష్ బాబు గారు. రానున్న రోజుల్లో మీరు ఏ విధంగా అయితే బండని అక్కడ ఇక్కడ అని మీరు ఏ లేని పని చెప్పొద్దు. మీ వైసీపీ పార్టీలో ఉన్న నాయకులు అందరూ స్థానికులు ఎవరో చూపించండి ముందు మాకు, అప్పుడు మీరు సమాధానం అడగండి. ఏ బొత్స ఝాన్సీ విజయనగరం నుంచి వచ్చి విశాఖపట్నంలో చేయట్లేదా? అప్పుడేం మీకు కళ్ళు కనిపించట్లేదా? ఓన్లీ పెందుర్తికి ఒకటి నువ్వు ఒకటే రాసి పెట్టుకున్నావా చెప్పు. అవన్నీ మీరు పక్కన పెట్టండి. మీకు దమ్ముంటే మీరు చేసిన అభివృద్ధి ఏదో చూపించండి ప్రజలకి, అప్పుడు మీరు గడప గడపకి మీకు సిగ్గుండాలి. మీకు రెండు మూడు ఊర్లలో చెప్పులతో కొట్టి బయటకు పంపించారు, అవన్నీ మీరు మర్చిపోతున్నారేమో. ఆ వీడియోలన్నీ మా దగ్గర ఉన్నాయి, మీరేమో అవన్నీ మర్చిపోవద్దు. పంచకర్ల రమేష్ బాబు గారు చేసిన అన్యాయాలు ఏమైనా ఉంటే చూపించండి, మీ దగ్గర ఏమన్నా ఉంటే చెప్పండి. మీ అయితే మా దగ్గర పుట్టలు పుట్టలు ఉన్నాయి, వీడియోలు తయారై ఉన్నాయి. అవన్నీ పెట్టుకొని మచ్చలన్నీ మీ వెనకతలు పెట్టుకొని మంచి మనుషుల కోసం మీరు మాట్లాడితే మీరు ఎప్పుడు కూడా మేము సహించం. మా జన సైనికులందరూ కూడా తెలుగుదేశం, JANASENA, బీజేపీ ఉమ్మడిగా మీకు ఏ విధంగా మేము బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్పి రానున్న రోజుల్లో పంచకర్ల రమేష్ బాబు గారు అనే వ్యక్తిని బంపర్ మెజార్టీతో గెలిపించి మా అధ్యక్షుల వారికి మేము గిఫ్ట్గా ఇస్తామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం. జై JANASENA.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే మా వార్డు అధ్యక్షులు, వివిధ వివిధ నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ అనేది మరి నిన్న నిన్న కానీ మొన్న కానీ జరిగిన పరిణామాలు ఎంచేతంటే లోకల్ నాన్ లోకల్ అని తేయడం చాలా తప్పు. ఎంచేతంటే నాయకత్వ లక్షణాలు ఉండాలి, నాయకత్వం తాలూకా విధానం ఉండాలి. నా రెండు వేల తొమ్మిదిలో కేవలం పది నెలలు పన్నెండు నెలలు వచ్చి ఈవేళ పెందుర్తి నియోజకవర్గాన్ని శాసించిన నాయకుడు పంచకాయల రమేష్ బాబు. అంత జవసత్తాలు ఉన్న నాయకత్వాన్ని మీరు ఏదేదో కించపరిచినట్టు మాట్లాడడం కానీ అలాంటి విషయాలు ఎప్పుడు కూడా అందరూ కూడా పైన చాలామంది అన్ని పార్టీ వాళ్ళు కూడా ఈరోజు లోకల్ ఎవరున్నారు చెప్పండి. విశాఖపట్నంలోనూ పలానా పలానా పేర్లు కూడా సహా చెప్తాం. మీరు వైసీపీ పార్టీ నుంచి ఎవరెవరికి ఉన్నారు పైనుంచి ఉన్నారో ఎవరు లేరు. ఇప్పుడు ఎంఈ బిల్ల ఎంఈ సత్యనారాయణ లేరా, ఎలగబూడి లేరా? ఇప్పుడు ఆ తర్వాత ఇప్పుడు వచ్చి కొత్తగా ఎంపీ పోటీ చేస్తారు అందరూ లోకల్ వాళ్ళు కాదు కదా, అందరూ కూడా అవుటర్సే కదా. ఇప్పుడు కావాల్సింది నాయకత్వ లక్షణాలు ఉండాలి, నాయకత్వం తాలూకా విధానం జనాల జనాల తాలూకా మనుషులు గెలుచుకోవాలి తప్ప ఏరే పార్టీలతోటి అలా చేసి ఇలా చేసి అని ఎప్పుడు కూడా కించపరచడం చాలా తప్పు. రేపు రాబోయే రోజుల్లో రేపు రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఎవరు శంఖారావం మోగిస్తారనేది ఒక నినాదంతో ముందుకు మీరు నడండి. దాంతో కూడా అంతేకాకుండా మీరు లేనిపోని అబాసులు అబాసులు సబాకులు వేసుకొని జనాలు రెచ్చగొట్టి మాట్లాడి కులాలు రెచ్చగొట్టి అతివిధంగా ప్రాంతాల్లో విడగొట్టినట్టు మాట్లాడకూడదు. ఎప్పుడు కూడా జనాలు గమనిస్తారు తాలూకా మంచి తాలూకా విధానం ఏంటో, మంచేదో చెడేదని రేపు పొద్దున రాబోయే రోజుల్లో ఆ ప్రజలే మనకి బుద్ధి చెప్తారని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటాను.
అండి. రెండు రోజుల క్రితం ఎక్స్ ఎమ్మెల్యే అదీప్ రాజ్ గారు పంచకర్ల రమేష్ బాబు గురించి మాట్లాడుతున్నారండి. మీ స్థాయి కానీ మీ హైట్ కానీ అతని గురించి మాట్లాడడానికి సరిపోదని ఈ సభాముఖంగా చెప్తున్నామండి. మీరు పెందుర్తి నియోజకవర్గంలో మా ఊరు ఎక్కడ అంటే రాంపురం అంటున్నారండి. రాంపురం ఎదురుగా రెండు బ్రిడ్జిలు ఉన్నాయండి. నేషనల్ హైవేకి ఆనందపురం నుంచి అనకాపల్లి వెళ్ళే రూట్. ఆ రూట్ ఈ రోజు వరకు ఎందుకు జరగలేదో మీరు స్థానికంగా ఒక సమాధానం చెప్పండి. ఈ రోజు వరకు సరిపిల్ల గ్రామానికి సంబంధించినంతవరకు టీడీఆర్ సంబంధించిన వివరాలు ఇంకా ఇవ్వలేదండి. వాళ్ళకి స్థానికంగా మీరు ఎలా సాల్వ్ చేశారు, వాళ్ళ యొక్క భూములకి ఏ ఏ ఏ ప్రకారంగా మీరు నష్టపరిహారం చెల్లించారనేది మాత్రం మీరు స్థానికంగా చెప్పాలండి. మీ ఊరు రాంపురం అంటున్నారండి. పినగాడి నుంచి వేపగుంటకి వెళ్ళే దారిని ఎందుకు చేయలేదో మీరు స్థానికంగా ఉన్న ప్రజలకి చెప్పాలండి. తొంభై ఏడు వార్డులో మీరు గత నాలుగు సంవత్సరాల్లో ఒక నలభై ఎన్నో కొబ్బరికాయలు కొట్టారండి. కొబ్బరికాయలు ఎండిపోయాయి కానీ ఎక్కడ ఒక అభివృద్ధి జరగలేదండి. కొబ్బరికాయలే మిగిలితే ఎక్కడ ఏ అభివృద్ధి జరగలేదండి. అదే రమేష్ బాబు గారి గురించి చెప్తామంటే రెండు వేల తొమ్మిదిలో యాభై ఒక్క వెయ్యి ఓట్లతో మెజారిటీతో ఇక్కడ గెలిచారండి. స్థానికంగా ఉన్న సిచ్యువేషన్స్లో ఆ రోజున్న దాంట్లో పెందుర్తి నియోజకవర్గానికి అభివృద్ధి అంటే ఏంటో అని చూపించింది రమేష్ బాబు గారండి. మీరు కావాలని అనుకుంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో పెడితే ఎంత అభివృద్ధి జరిగింది, ఏ నిధులు ఏ డిపార్ట్మెంట్ నుంచి తీసుకొచ్చారు, అసలు మీకు ఏ డిపార్ట్మెంట్ ఉన్నదో కూడా మీకు తెలియదండి. ఒక రూరల్ డెవలప్మెంట్ నుంచి ఎంత నిధులు వచ్చాయి, రూరల్ డెవలప్మెంట్ ఆర్ఎన్పి నుంచి ఎంత నిధులు తీసుకొచ్చారు, ఆర్డిపిఎస్ నుంచి ఎంత నిధులు తీసుకొచ్చారు. మీరు మాట్లాడాలనుకుంటే, ఓటు అడగాలనుకుంటే మీరు చేస్తున్న అభివృద్ధి మీద మాట్లాడండి. మీరు మాట్లాడాలనుకుంటే ఆ ఆ సబ్జెక్టులు తీసుకురండి. వేపగుంట నుంచి ఇక్కడ ఉన్న రెండు వేల ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటిలో ఆ కార్పొరేషన్ ఎలక్షన్లో మీ పార్టీ నుంచి ఎంతమంది గెలుపొందారు, ఎందుకు ఏ కార్పొరేటర్ గెలుపొందలేకపోయారు? ఎందుకంటే మిమ్మల్ని అప్పుడే రెండు వేల ఇరవై ఒకటి కార్పొరేషన్ ఎలక్షన్లోనే ఎమ్మెల్యేగా మీరు ఓడిపోయారు. ఎన్ని మంది కార్పొరేటర్లు మీరు గెలిపించుకున్నారు ఈ వార్డు మొత్తంలో చూడండి.
ఎన్ని అభివృద్ధి పనులు చేశారని మాట్లాడండి. అభివృద్ధి గురించి మాట్లాడితే మేము మీ రెండు రౌండ్ టేబుల్ పెట్టుకుందాం, మేమేం చేసామో మేము చూపిస్తాం. స్థానికంగా ఇక్కడికి వచ్చిన పాలిటెక్నిక్ కాలేజ్ పెందుర్తి రమేష్ బాబు గారు తీసుకొచ్చింది, మ్యారిటైమ్ యూనివర్సిటీ రమేష్ బాబు గారు తీసుకొచ్చింది, లా యూనివర్సిటీ రమేష్ బాబు గారు తీసుకొచ్చింది. అభివృద్ధి అంటే అది చూపించడానికి. ఇక్కడ ఏదైతే ఉందో టీడీపీ కానీ JANASENA కానీ భారతీయ జనతా పార్టీ కానీ అభివృద్ధి మీద కూర్చొని మాట్లాడడానికి అయితే రెడీగా ఉన్నామండి. స్థానికంగా సిచ్యువేషన్లో మాట్లాడాలన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా మాట్లాడడానికి మేము ఉన్నామండి. మీరు తాడి గ్రామం తరలింపు అన్నారండి ఎలక్షన్ ముందు. ఈ రోజు వరకు తాడి గ్రామం తరలింపు లేదు, మాటల వరకే ఉన్నాయి. మీరు చెప్పడానికి మాటలు మాత్రం చాలా హైట్గా మాట్లాడుతున్నారండి. మీరు అంత స్థాయి కానీ ఏమీ లేదండి. మీరు రాంపురం ఊర్లో గ్రామ ఇంట్లో ఉండి కూడా సీసీటీ సీసీటీవీ కెమెరాల్లో చూసుకొని నేను ఈ ఇంట్లో లేను అని చెప్పుకునే సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. మీరు ఓన్లీ కలెక్షన్లు అవినీతి చేయడానికి, అవినీతి కోసం ఒక పది మంది ఏజెంట్లు పెట్టుకున్నారు. ఆ అవినీతి ఏం చేయాలి, ఏం చేశారు అనేది మా దగ్గర ప్రతి లెక్క ఉందండి. మీరు చేసిన అభివృద్ధిని పట్టుకొని మా దగ్గరకు రండి. ఇప్పుడు మీరు ఓటు ఎలాగేస్తారో, మిమ్మల్ని ఏదైతే పెందుర్తి నియోజకవర్గం మీరేదో అభివృద్ధి చేస్తారని మీకైతే గెలిపించారో అదే పెందుర్తి నియోజకవర్గం మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టడానికి రెడీగా ఉందండి. మీరు సీసీటీవీ కెమెరాల్లో మొత్తం JANASENA పార్టీ విజయం ఏంటి, ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ ఉన్న ఎలక్షన్లో చూసుకోండి. జై JANASENA, జై టీడీపీ, జై బీజేపీ.
చేసుకుంటూ, నా పేరు గండి దుర్గాప్రసాద్, విశాఖపట్నం రూరల్ జిల్లా జాయింట్ సెక్రటరీగా JANASENA పార్టీలో పనిచేస్తున్నాను. విషయం ఏంటంటే, రెండు రోజుల క్రితం అఫీషియల్గా YSRCP అభ్యర్థిగా అదీప్ రాజు గారి పేరు ఎప్పుడైతే జాబితాలో ప్రకటించడం జరిగిందో, ఆ ఉత్సాహంలో ఆయన మా నాయకులు పంచకర్ల రమేష్ బాబు గారిని చాలా దీనిగా కొన్ని అంశాల మీద ఆయన దూషించడం జరిగింది, విమర్శలు చేయడం జరిగింది. అయితే ఆయన చేసిన విమర్శల్లో పంచకర్ల రమేష్ బాబు గారు బందర్ నుంచి వచ్చారు, ఆయన స్థానికుడు కాదు అని. స్థానికత అంటే ఏంటి అదీప్ రాజు గారు? స్థానికులు ఎవరికి పట్టం కడితే అదే స్థానికత. అదే స్థానికత్వం తప్పితే మన ఇల్లు ఇక్కడ ఉందనో లేకపోతే ఇంకా ఇంకొకరెవరో బయటనే ఉన్నారనో అది కాదు స్థానికత. మీరు ముందు స్థానికతను మీరు తెలు తెలుసుకోవాలి. అలాగే రమేష్ బాబు గారు నియోజకవర్గాలు మారడం గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. నియోజకవర్గాలు మా మారడం గురించి మాట్లాడడం మీరు మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు చోడవరం నియోజకవర్గంలో ఇదే ఫ్యాన్ గుర్తుతో చోడవరం అభ్యర్థిగా పోటీ చేస్తారని మా నియోజ చోడవరం నియోజకవర్గంలో తిరిగింది మీరు కాదా? అక్కడ టికెట్ ఇవ్వనని అక్కడ ప్రజల్లో కూడా మీకు వ్యతిరేకత ఉండడంతో అక్కడి నుంచి మీ YSRCP పార్టీ మీకు అక్కడ అభ్యర్థిత్వం లేదని మీకు చెప్పగానే అక్కడ తంతే పెందుర్తిలో వచ్చి పడ్డ మీరు మా నాయకుడు నియోజకవర్గాలు మారడం గురించి మాట్లాడతారా? ముందు మీది మీరు చూసుకోండి, తర్వాత మా నాయకుడి గురించి విమర్శలు చేయండి. అలాగే రాజకీయాల్లో ఎప్పుడూ కూడా ప్రజలకు మనం ఏం చేసాం, మనం ఏ ప్రాంతంలో పోటీ చేసామో, ఏ ప్రాంతంలో మనం గెలిచామో, ఆ ప్రాంతానికి మనం ఏం చేసాం అనేది ముందు రాజకీయాల్లో ఉండేటప్పుడు మనం కంపేర్ చేసుకోవాలి, బేరీ చేసుకోవాలి తప్పితే కానీ ఒక ప్రాంతమనో ఒక కులాల వారీగానో విభజన తీసుకొచ్చి విధంగా మీరు రెచ్చగొట్టే వ్యాఖ్యలు మీరు చేయకండి. దయచేసి రమేష్ బాబు గారు పెందుర్తి నియోజకవర్గానికి అప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో కేవలం పద్దెనిమిది నెలలు మాత్రమే అధికార పార్టీగా ఎమ్మెల్యేగా ఉండి చిత్తశుద్ధితో ఇవాళ మా సబ్బవరం ప్రాంతంలో కానివ్వండి, రెండు జాతీయ స్థాయి యూనివర్సిటీల్ని, లా యూనివర్సిటీ కానీ మ్యారిటైమ్ యూనివర్సిటీలు కానీ తీసుకొచ్చి జాతీయ స్థాయిలో పెందుర్తి నియోజకవర్గ ప్రాంత ఖ్యాతిని తీసుకెళ్లిన వ్యక్తి పంచకర్ల రమేష్ బాబు గారు కాదా? మీరు ఈ పెందుర్తి నియోజకవర్గానికి ఏం చేశారనేది ముందు మీరు చెప్పి మీరు ప్రజల్లోకి వెళ్ళాలి తప్పితే ఇలా పనికి మాలిన మాట్లాడి మాట్లాడి కార్యకర్తల్ని ఏదో ఉల్లాసపరచడం కోసం ఇష్టాసరంగా మాట్లాడి మీ వ్యక్తిత్వాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయకండి. దయచేసి మీరు నెక్స్ట్ టైం ఏదైనా మాట్లాడేటప్పుడు పెందుర్తికి మేము ఏం చేస్తాం, ఐదేళ్లు పూర్తి స్థాయి అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉండి అదీప్ రాజ్ ఏం చేశాడనే దాని మీద మాట్లాడి రమేష్ బాబు పద్దెనిమిది నెలల వ్యవధిలో కొన్ని వందల కోట్ల రూపాయలు పెందుర్తి నియోజకవర్గ అభివృద్ధికి ఖర్చు పెట్టిన వ్యక్తి ఆయన ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఈ రోజుకి ప్రజల్లో ఆయన నియోజకవర్గం దాటి బయటికి వెళ్ళినా కూడా ప్రజల్లో ఈ రోజుకి ఆయనకి చెదరని అభిమానం చూసి మీకు కుళ్ళు అదంతా తప్పితే మరొకటి కాదు. రాజకీయంగా ఆయన ఆయన ఏంటి మీరేంటి అని కంపేర్ చేసుకోండి తప్పితే ఇలా ప్రాంతీయ విభేదాలు లేకపోతే ఇంకొకటో ఇంకొకటో మీరు మాట్లాడకూడదని మీకు చివరిగా ఒక ఒక్క విషయం చెప్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ JANASENA బీజేపీ అభ్యర్థిగా పంచకర్ల రమేష్ బాబు గారు డెబ్బై వేల మెజార్టీతో పెందుర్తిలో గెలవబోతున్నాం. దానికి మీరు అందరూ సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై పంచకర్ల, జై JANASENA, టీడీపీ, బీజేపీ.